మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. November నెలలో ద్వాదశ రాశుల వారికి మేషం నుండి మీనరాశి వరకు ఏ ఏ రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది? ఎందుకంటే ఈ నవంబర్ నెలలో బుధుడు కుజుడు కలయిక, శుక్రగ్రహ మార్పు, తన సొంత ఇంటిలోకి శుక్రుడు రావడము, దీనివల్ల మరి ఈ యొక్క గురువు అతిచార యోగంలో ఉండడము, ఈ యొక్క గురువు చూపు ఐదో భావము, ఏడో భావము, తొమ్మిదో భావాలపై మరి మీమి లగ్నము, మీమి రాశుల దృష్ట్యా మరి ఎవరికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి అనేటువంటి విషయాలను తెలుసుకోబోయే ముందు ఒక మాట. రాశి ఫలాలు అనగానే మీ జన్మరాశ లేదా మీ యొక్క వ్యవహారిక నామముతో కలిగినటువంటి రాశ అనేటువంటిది రెండూ చూసుకోవాలి. పలానా రమేషు తన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా చూస్తే తనది మేషరాశి, భరణీ నక్షత్రము. మరి రమేషు అంటే తులారాశి, చిత్తా నక్షత్రం వస్తుంది. మరి ఈ రెండిట్లో ఏది చూసుకోవాలి అనేటువంటి కన్ఫ్యూజన్, ఈ కన్ఫ్యూజన్లో తప్పకుండా మరి ఎట్లా ఏమిటి అనేటువంటి విషయాలకై తప్పకుండా సంప్రదించేటువంటి ప్రయత్నం చేయండి. ఒక మాట 100కు 200% చెప్తున్నా, రాసి పెట్టుకోండి. వన్స్ నాతో మాట్లాడిన తర్వాత మరొక ఆస్ట్రాలజర్తో ఎవరితో మాట్లాడాల్సినటువంటి అవసరం లేకుండా ఖచ్చితంగా బల్లగుద్ది చెప్తున్నాను, ఓపెన్ ఛాలెంజ్. వన్స్ నాతో మాట్లాడి మీకుండేటువంటి వ్యక్తిగత విషయాలు, ఒక వివాహమా లేదా ఒక ఉద్యోగమా లేదా ఒక బిజినెస్ లాసా లేదా Money రిలేటెడా ఏమిటి అనేటువంటిది మీరు చెక్ చేసుకొని ముందుకు వెళ్ళండి. అద్భుతమైనటువంటి రెమెడీస్ ఉన్నాయి, చేసుకుంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తవి అనేటువంటి విషయాన్ని 100కు 200% నేను బల్లగుద్ది మరీ చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది కూడా రెమెడీస్ చేసి అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతూ ఉన్నారు. కనుక ఎవరు ఎవరికి కనెక్ట్ అయితే వారి వారి విషయం ద్వారా మీరు, అంటే ఇప్పుడు చాలామంది ఉన్నారు ఆస్ట్రాలజర్స్, నాకు వారికి ఏమిటి అంటే స్పెషాలిటీ, మీరు వన్స్ కాల్ అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత మీ వ్యక్తిగత జీవితంలో ఒక 4 విషయాలన్నా నేను గడిచినటువంటివి కానీ, మ్యాక్సిమం మీ వ్యక్తిగత జీవితం కానీ ఒక 4 విషయాలు నేను చెప్పిన తర్వాతనే మీతోటి మాట్లాడతాను. నేను మీ విషయం ఏమిటి అని చెప్పి మీది మొత్తం విన్న తర్వాత మళ్ళీ నేను దానికి కాస్త మసాలా యాడ్ చేసి చెప్పడం నా నైజం కాదు, అలా ఉండదు. కనుక అది గమనించుకోండి. కన్యారాశి, మరి కన్యారాశి వారికి నవంబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని తెలుసుకోబోయే ముందు, ఎవరైతే ఈ కన్యా లగ్నము కన్యా రాశి వారు ఉంటారో అధికంగా కూడా కొంత Money క్యాలిక్యులేటెడ్ మైండ్ సెట్తో ఉండేటువంటి వారు. అంటే ఎందుకు ఈ మాట అంటే ఎక్కువగా ఇటు వెళ్తే నాకేం వస్తుంది, అటు వెళ్తే నాకేం వస్తుంది అనేటువంటి విధంగానే కొంత అధికంగా ఆలోచించుకునేటువంటి స్వభావం కలిగినటువంటి వారు. కానీ చాలా అంటే చాలా మంచివారు వాస్తవానికి కూడా. ఇంకను బంధు ప్రేమ అధికం, బంధువులంటే చాలా ప్రేమ అధికం. మరి వీరికి కనుక జాతకంలో సూర్యుడు బుధుడు నీచబడి ఉంటే మాత్రము అది వేరే ఉంటుంది. అభిమానము, మనస్సు మాత్రం ఎంతో సుకుమారము. ఇక ఇంకను ఏమిటి అంటే ఆరోగ్యము గురించి దిగువ ఎక్కువగా కూడా ఉంటుంది. హెల్త్ రిలేటెడ్ ఆలోచనలు, సత్యవాక్కు కలిగినటువంటి వారుగా మనకు వీరు కనబడుతుంటారు. చక్కటి బుద్ధి కలిగినటువంటి వారు, ఇంకనూ కూడా మంచి తెలివితేటలు కలిగినటువంటి వారు, ఒక చార్టెడ్ అకౌంటెంట్ కానీ, అదేవిధంగా system based works, engineering, electronic ఇది బాగా ఉంటుంది. ఎంతో కష్టపడితే కానీ డబ్బు రాదు ఈ యొక్క జాతకులకు అనేటువంటిది గమనించుకోండి. ఎవరి మీద కూడా ఆధారపడాలి అనేటువంటి భావన వీరికి ఉండదు. స్వతహాగా మేము పైకి రావాలి అనేటువంటి భావనతోనే ఉంటారు. మరి అలాంటి కన్యా రాశి వారికి వాస్తవానికి కూడా విపరీతమైనటువంటి కాళ్ళ నొప్పులు, కాళ్ళకు దెబ్బలు తాకడం కానీ, అసలు ఎట్లా అంటే కాళ్ళ నొప్పులు మామూలుగా లేవు. రోజంతా కాళ్ళు ఒత్తినా కూడా ఒత్తించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది, నొక్కినా కూడా అంతటి కాళ్ళ నొప్పులు. వ్యాపారంలో అద్భుతమైనటువంటి రాబడి, కొత్త కొత్త వ్యాపారాలు మనకు రావడము. మరి కొత్త కొత్త వ్యాపారాలు చేసుకుంటే మరి లాభం ఉంటుందా ఉండదా అని ఆలోచనలో ఉండకండి. ఇప్పుడు సమయం ఉన్నది కనుక దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి అనే విషయాన్ని గమనించుకోండి. అదేవిధంగా మాస్ ఫాలోయింగ్ అంటే రాజకీయ రంగంలో ఎవరైతే కన్యారాశి వారు ఉన్నారో వీరికి అధికంగా మాస్ ఫాలోయింగ్ ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంకను ఏదో తెలియని ఒక భయం అయితే వీరిని వెంటాడే పరిస్థితి ఉంటుంది. మరి పా అక్షరంతో ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో చిన్న చిన్న కేసులు ఏర్పడే పరిస్థితి ఉంటుంది. ఏదో ఒక రకంగా కోర్టు రిలేటెడ్ కానీ పోలీస్ స్టేషన్ మెట్లు కానీ ఎక్కే పరిస్థితి కనబడుతూ ఉన్నది. ఎట్లా ఉంటుందంటే అసలు ఎందుకు ఎప్పుడు లేని కాళ్ళ నొప్పులు ఏంది అనే విధంగా ఉంటుంది. ఇది బాగా గమనించుకోండి, అసలు మామూలుగా ఉండదు. ఇక అంటే ఇప్పుడే ఇంత కాళ్ళ నొప్పులు ఉంటే ఎట్లా మా పరిస్థితి అనే ఆలోచనలు కూడా ఉంటుంది. కనుక గమనించుకోండి, నో ప్రాబ్లం. ఇక కొత్త కొత్త అవకాశాలు రావడము చక్కగా మొదలు పెట్టుకోండి. ఇంకా ఇక్కడ గురువు గారు వక్ర దృష్టి, అదేవిధంగా బుధ కుజుల కలయిక మూడో భావములో మీకంటే చిన్నవారితో తగు జాగ్రత్తగా మాట్లాడాలి. మీ కింద పనిచేసేటువంటి వారితో కూడా జాగ్రత్తగా మాట్లాడాలి. మీ తమ్ముడు చెల్లెమ్మల విషయంలో జాగ్రత్త. వారు ఏదో తప్పు చేయబోతున్నారు అనే విషయాన్ని మీరు కనిపెడతారు. మందలింపు చేసే క్రమంలో వారికి మీకు అధికంగా గొడవలు జరిగే పరిస్థితి ఉంటుంది. వారికి మీకు ఈ నెలలో చాలా గొడవలు జరుగుతాయి, జాగ్రత్త అని చెప్పడం జరుగుతున్నది. అదేవిధంగా కన్యారాశి వారికి స్త్రీ మూలక ధన లాభాలు, ధన కనక వస్తు లాభములు, కీర్తి, అకారణంగానే కొన్ని కలహాలు, మాట అనేటువంటిది పదిలము అని గమనించుకోండి. హాస్య ప్రియులు ఎవరైతే ఉన్నారో వారికి సువర్ణమైనటువంటి అవకాశాలు అందబోతూ ఉన్నవి. టీవీ ఛానళ్ళలో అద్భుతమైనటువంటి ఒక మూవీ రంగంలో కావచ్చును దూసుకుపోతున్నారు. ఆర్టిస్టులు, జూనియర్ ఆర్టిస్టులు చాలా అద్భుతంగా ముందుకు వెళతారు ఈ యొక్క కన్యారాశి వారు. ఇక అదేవిధంగా కన్యారాశి వారికి ఇంకనూ కూడా చూసుకున్నట్టయితే కొంత కార్యాలు ఏవైతే అనుకుంటున్నారో అవి కొంత విఘ్నము కలిగే పరిస్థితి ఉంది. ఆశాహాతము, వ్యర్థ సంచారము, వృత్తి భగ్నము ఉన్నది ఇక్కడ. మరి ఎవరైతే ఇక్కడ కన్యారాశి వారు ఉన్నారో మరి కన్యారాశి వారిని తొమ్మిదో భావములో అంటే సప్తమ భావంలో ఉన్నటువంటి శనైశ్వరుడు కాస్త వక్ర దృష్టి ఉండడం ద్వారా మీకు ఆరో భావంలో ఇన్ని రోజులు కూడా శనైశ్వరుని యొక్క చూపు వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ సప్తమ భావంలో ఉండి సప్తమ, అష్టమ, నవమ అంటే 7, 8, 9వ భావాన్ని చూస్తాడు. 8 కాకుండా 9వ భావం ఏమిటి? తండ్రి. ఈ తండ్రి భావాన్ని ఈ శనేశ్వరుడు చూడడం ద్వారా తండ్రికి ఆరోగ్య సమస్యలు రావడము, కొంత దుఃఖము, ధనాదాయ క్షీణత, తలచిన పనులు కుంటపడుట, లాభించే చోటనే నష్టము వాటిల్లే అటువంటి పరిస్థితులు ఇవన్నీ ఉన్నవి. శుభకార్యం ఏమైనా పోస్ట్ పోన్స్ జరిగే పరిస్థితి ఉంది. శుభకార్యాలకు సంబంధించినటువంటివి చాలా జాగ్రత్త రాబోయే ఈ 2 నెలలు. ఇక ఇంకను మనకు చూసుకున్నట్టయితే మనకు బుద్ధిహీనత, అధికారుల ముందు చులకన అయ్యే పరిస్థితి ఉంది. బంధు విరోధాలు ఉన్నవి. వస్తు నష్టము, శత్రు ప్రమాదము. కొన్ని కొన్ని అధికారులు ఈ యొక్క లంచం తీసుకునే క్రమంలో దొరికిపోవడం కానీ ఇలాంటివి ఉంటవి. అదేవిధంగా మనకు ఈ యొక్క ఇన్కమ్ ట్యాక్స్ రైడింగ్ లైక్ ఇలాంటివి, మనం ఎంత ఫేమస్ అయితే అంత మనల్ని కిందికి తొక్కాలి అధపాతాళానికి అని చెప్పి చూస్తూ ఉంటారు. ఇది గమనించుకోండి ఈ యొక్క కన్యారాశి వారు. ఇక మానసికంగా మాత్రము చాలా ఉల్లాసంగా కనబడుతున్నారు. ఈ యొక్క నెలలో శరీరం అద్భుతంగా సహకరిస్తూ ఉంది. కొన్ని కొన్ని విషయాలు సంతృప్తికరదాయకంగా గోచరిస్తూ ఉన్నవి. సో ఓవరాల్గా కన్యారాశి వారికి చాలా బాగుంది అని చెప్పడం జరుగుతూ ఉన్నది. కనుక ఆల్ the best.